నేను మీ B.Usha Rani. ముందుగా వీడియోను అడ్డంగా తిప్పి చూడండి, అప్పుడైతేనే నా నటన మీకు స్పష్టంగా కనిపిస్తుంది. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడి బాకు. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడి బాకు. పచ్చల పిడి బాకో విచ్చిన పూరేకో గుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసిచ్చుకుంటే తెలుస్తుందిరా. చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. ఈ పాటను రాసింది ఎవరో తెలుసా? Doctor C Narayana Reddy. అయితే ఆయన మా క్యాంపస్లో మాకు పీజీ చెప్పిన గురువు డాక్టర్ ఎన్ గోపి. మా గురువు ఎన్ గోపి గారికి జలగీతం అనే కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. జలగీతం అనే పాఠం మొన్నటిదాకా ఇంటర్ వాళ్ళకు కూడా పద్యభాగంలో పాఠంగా ఉండింది. అయితే మా గురువు ఎన్ గోపి గారికి ప్రియతమ గురువు డాక్టర్ సి నారాయణ రెడ్డి. ఆయన ఎంత చక్కగా రాస్తారంటే ఏదైనా సరే, దుఃఖంతో కూడిందైనా సరే, శృంగారంతో కూడిందైనా సరే, ఏ పాటలైనా సరే ఆయనకు ఆయనే సాటి. సరేనా? ఈ పాట రాసింది కూడా ఆయనే. నాకెంతో ఇష్టమైన పాట. బాగుందా? బాగుంటే మీరు లైక్ చేయండి. తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకునండి. వేరే వాళ్ళకి చెప్పి కూడా సబ్స్క్రైబ్ చేయిస్తారు అని చెప్పి నేను కోరుతున్నా. ఉంటాను, సెలవు.